ఇప్పుడు 9:30 అయింది టైము. మనం 4కి లేగడం వల్ల నీకు ఎంతో టైం అయిపోయింది అనిపిస్తుంది. ఇంకా
చూడు, అగో అటువైపు వెళ్ళారు. అలా.
వెళ్ళండి, అగో వాళ్ళు అందుకే వెళ్తున్నారు, వెళ్ళండి.
నాకు తలకూస్తారు, నాకు తలకూస్తారు.
Hi, hello all, welcome back to our channel Swathi Chadaram vlogs. నేను మీ స్వాతి అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్లో వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేసి చాలా గ్యాప్ వచ్చింది కదండి. సో లాంగ్ గ్యాప్ అనే చెప్పాలన్నమాట, చిన్న గ్యాప్ కాదు. సో ఈ గ్యాప్ని అయితే నేను ఇకపై ఫుల్ఫిల్ చేస్తానండి. ఇకపై డే బై డే కానీ 2 డేస్కి ఒకసారి కానీ తప్పకుండా వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇకపై ఇంత గ్యాప్ అయితే ఇవ్వనన్నమాట. ఇంకా ఫైనల్లీ ఇప్పుడు నేను షేర్ చేస్తున్న వ్లాగ్ ఏంటి అంటే, మా ఫ్యామిలీ అందరం కలిసి, రిలేటివ్స్ అందరూ కలిసి తలుపులమ్మ తల్లి లోవ అయితే వెళ్తున్నామండి. సో తలుపులమ్మ తల్లి లోవ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉండొచ్చు. అది బెస్ట్ టూరిజం ప్లేస్ అన్నమాట. మ్యాక్సిమం చాలామంది టూరిజం అంటే చాలామంది మొక్కుకుంటారనమాట. అమ్మవారి టెంపుల్కి వస్తాము అని చెప్పేసి ఏమైనా కోరికలు కోరుకున్నా, నెక్స్ట్ ఏమైనా వెహికల్స్ తీసుకున్నా, ఇలా చాలామందికి పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడితే వస్తామని ఇలా వాళ్ళకి ఏదైతే అది మొక్కుకుంటే అది డెఫినెట్గా నెరవేరుతుందని ఒక నమ్మకం అండి ఈ అమ్మవారి టెంపుల్కి. ఆ విధంగా అంత ప్రాధాన్యత ఉందన్నమాట. సో అమ్మవారి టెంపుల్ కంటే అమ్మవారికి అన్నమాట. ఫైనల్లీ చిన్నన్న వాళ్ళు వెహికల్ అయితే తీసుకున్నారు కదండి. సో వ్యాన్ తీసుకున్న తర్వాత ఆల్రెడీ మీకు నేను పోస్ట్ చేశాను. కోటమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాం కదా, ఓపెనింగ్ అయితే అక్కడే జరిగింది కదా, అక్కడ కూడా మొక్కుకున్నారనమాట. అప్పుడు కూడా చుట్టాలందరినీ పిలిచి భోజనాలు అవి పెట్టారు. సో ఇప్పుడు ఇంకా ఇదొకటి అయితే ఉండిపోయింది అనమాట. సో తలుపులమ్మ తల్లి లోవ కూడా వెళ్ళిపోతే వాళ్ళు మొక్కుకున్నదనేది ఇంకా క్లియర్ అయిపోతుందని జెప్పేసి, అందుకని చెప్పి ఇక పిన్ని వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీను, మేము అండ్ అలానే వాళ్ళ ఫ్రెండ్స్, చిన్నాన్న వాళ్ళ ఫ్రెండ్స్, అలానే మా అమ్మ, చెల్లి వాళ్ళ పాప కూడా వచ్చారనమాట. టోటల్‌గా మేమైతే ఈ వ్యాన్‌లో వెళ్తున్నాము. చిన్నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు అయితే కార్‌పై వచ్చారనమాట. అలానే ఇంకా కొందరు ఆటోపై కూడా వచ్చారు. మాక్సిమం భారీ సంఖ్యలోనే భోజనాలైతే అయ్యాయన్నమాట. కానీ మనకి ఇంకా అంత అవకాశం లేదు మొత్తంగా షూట్ చేయడానికి. అందుకని చెప్పేసి అక్కడక్కడ చిన్న చిన్న వ్లాగ్, చిన్న చిన్న షూట్ చేసుకున్నాను. వాటిని ఇప్పుడు మీకు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాననమాట. మేమైతే 4కి బయలుదేరామండి. సో, 4కే తెల్లవారి 4కి బయలుదేరడం వల్ల పిల్లలకి ఆ టైం అప్పుడు ఏం పెడతాం చెప్పండి? మధ్యలో ఆకలేస్తుంది కాబట్టి ఆ టైంలో మధ్యలో ఎక్కడైనా ఆపేసి టిఫిన్ పెట్టొచ్చని చెప్పి అసలు ఎవరు కూడా టిఫిన్ చేయలేదనమాట. పెద్దవాళ్ళు కూడా చేయలేదు. అప్పుడు ఏం తింటారు? మళ్ళీ నార్మల్‌గా ఆకలి వేసేస్తది. నెక్స్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎప్పటికి వంటలవుతాయో, ఎప్పుడు తింటామో తెలీదు కదా! అందుకని ఇలా చిన్నాన్న ఏం చేశారంటే అందరినీ కూడా ఇక్కడ దిగమని చెప్పారనమాట. ఇటు సైడ్ టిఫిన్స్ అయితే చాలా బావుంటాయండి. మనకి తుని రూట్ అనమాట ఇదంతా కూడా. సో, ఇక్కడ టిఫిన్‌లయితే ఆసమ్, నిజంగా టేస్ట్ అయితే చాలా బావుంది. వెహికల్ ఆల్రెడీ ట్రావెల్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుసనమాట ఎక్కడ బావుంటుంది, ఏంటి అని చెప్పేసి. సో, ఆ ప్లేస్‌లోనే డ్రైవర్ మా హస్బెండే కదండీ. సో, అతను తీసుకెళ్లారనమాట. ఇక్కడైతే బావుంటుందని చెప్పి ఇక్కడ ఆపారు. కాబట్టి అక్కడైతే అందరము టిఫిన్ చేస్తున్నామండి. బ్రేక్‌ఫాస్ట్ అసలు పిల్లలు గోల గోల పెట్టేశారండి మధ్యలో. ఎప్పుడు తింటాము, ఎప్పుడు దిగుతాము అని చెప్పేసి. వాళ్ళు అంత టైం వరకు ఆగాలంటే కష్టం కదండీ. అప్పటికే 9:30 ఆర్ 10 అయిపోయిందనమాట మేము అక్కడ టిఫిన్ చేసేటప్పటికి. ఇంటి దగ్గరైతే 7కి, 8కి ఇలా తినేస్తారు కదా! వాళ్ళ టైమింగ్స్ అవి. బట్ బయటకొచ్చిన తర్వాత అలా మనకి కుదరదు కదా! ఫైనల్లీ ఇంకిక్కడైతే మేము అందరిమి కూడా మనకి నచ్చినవన్నీ ఆర్డర్ ఇచ్చేసుకొని తినేసామనమాట. ఇంక ఫైనల్లీ నేనైతే చాలా డల్‌గా ఉన్నానండి. యాహ్! అదేంటి అంటే ఈ వ్లాగ్ షూట్ చేసి చాలా రోజులైతే అవుతుంది. ఇప్పుడైతే అప్‌లోడ్ చేస్తున్నాను నేను. వాయిస్ ఓవర్ అది ఇచ్చి ఎడిటింగ్ చేసుకొని ఇప్పుడు అప్‌లోడ్ చేస్తున్నాననమాట. సో, మేబీ ఇది థర్స్‌డే ఆర్ వెడ్నెస్‌డే ఈవినింగ్ కానీ పోస్ట్ చేసేస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా! మామిడి చెట్టుకి ఎంత బాగా మామిడికాయలున్నాయో, ఫుల్‌గా కాయలైతే ఉన్నాయండి. సో, అప్పుడు మామిడి కాయల టైం అనమాట. మామిడి పళ్ళు టైం ఆల్రెడీ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను వ్లాగ్‌ని అప్‌లోడ్ చేస్తున్నాను. అండ్ టిఫిన్ చేసిన తర్వాత అక్కడైతే టీ అయిపోయిందండి. టీ తాగడానికి కుదరలేదు ఇంకా అయిపోవడం వల్ల. అందుకని ఏం చేశారంటే మళ్ళీ కొంచెం ముందుకొచ్చిన తర్వాత అక్కడ ఒక టీ టైమ్ ఉంటే ఇక్కడ సైడ్‌న ఆపేసి అందరికీ కూడా, పెద్దవాళ్ళందరూ టీ తాగుతున్న వాళ్ళందరూ కూడా అందరికీ కూడా టీ అయితే ఇప్పించేశారనమాట. సో, ఫైనల్లీ టీ కూడా తాగేసాము. అండ్ ఈ జర్నీలో ఏంటంటే మనకి మామూలుగా ఏ వెహికల్ పైన వెళ్ళినా కానీ మనకి అంతగా అనిపించకపోవచ్చు, కానీ ఈ వ్యాన్ అనేది అలవాటు ఉండదు కదండి. మనం ఎప్పుడు దీనిపై ట్రావెల్ చేయం కదా, కాబట్టి దానిపైన వెళ్తే అసలు బీభత్సంగా హెడేక్ అనేది వచ్చేసి.
కాకపోతే ఏంటంటే మనం హైవే నుంచి లెఫ్ట్కి టర్నింగ్ తిరిగేటప్పుడు అక్కడ మనకి ఒక ఆర్చ్ కనిపిస్తుందండి. ఆ ఆర్చ్ దగ్గర ఏంటంటే మనకి తలుపులమ్మ తల్లి లోవా అని చెప్పి క్లియర్గా మనకి అక్కడ ఆర్చ్ పైన అయితే ఉంటుంది అనమాట. సో ఆ విధంగా మనకైతే అర్థమైపోతుంది. ఫైనలీ ఇంకా లోవ దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయామండి. లోవలకు వచ్చేటప్పుడే మనకి అంటే దగ్గరగా ఇంకా ఉన్నామనగా ట్రావెలింగ్లోనే ఒక 1 కిలోమీటర్ ముందు నుండి కూడా మనకి అక్కడ ఉంటారు కదా. సో వాళ్ళు అవి తీసుకొచ్చేటప్పుడు అవి చేసే వాళ్ళు ఉండాలి కదా. సో వాళ్ళంతా కూడా మన వెంట పడతారనమాట. మేం చేస్తామండి, మేము మీకు మాంసం చేసేసి ఇచ్చేస్తాము, అన్నీ చూసుకుంటాము అని చెప్పి వాళ్ళు మన వెహికల్ వెనకతలు వచ్చేస్తారు. ఇంకా చెప్పాలంటే వెహికల్ కూడా ఎక్కేస్తారనమాట. చిన్నాన్న ఒపీనియన్ ఏంటంటే అక్కడి నుంచి ఎందుకు తీసుకొని రావడం, టెంపుల్ దగ్గరే ఉంటారు కదా ఎవరైనా, సో వాళ్ళతోనే చేయించేద్దామని చెప్పేసి చిన్నాన్న ఇంకా అక్కడి నుంచి అయితే ఎవరిని తీసుకురాలేదన్నమాట. ఇంకా టెంపుల్ దగ్గరే ఒకరిని మాట్లాడి, ఇక అప్పుడు మా బ్యాడ్ లక్ ఏంటంటే అమ్మవారి టెంపుల్ ఇంకా ఏదో కడుతున్నారండి. ఆ ఉన్న ప్లేస్లో కాకుండా ఇంకా పెద్దగా గుడి అయితే కడుతున్నారని చెప్పి తెలిసింది. వెళ్ళేంత వరకు అయితే మాకు తెలియదు అనమాట. సో అప్పుడు ఏం జరిగిందంటే ఇక్కడ ఇలా ఒక వేప చెట్టు అయితే ఉందండి. ఇక్కడే పూజలు చేసుకుంటున్నారు అందరూ కూడా. వెళ్ళిన వాళ్ళంతా కూడా ఇలా మొక్కుకున్న వాళ్ళందరూ కూడా అక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు అన్నం, పప్పు, ఇలా చిన్న అట్టు, ఇలా పొంగడం కానీ ఇలా వేసి అక్కడైతే పెడుతున్నారన్నమాట. అదంతా మనకి తెలియదు కాబట్టి మనం ఎలానో లేట్ అయిపోయాము వచ్చేటప్పటికే. ఇంకా వంట అది చేయడం అయితే ఆ దగ్గరలో అయితే మనకు అవ్వదన్నమాట. ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో అది వీడియో కంటిన్యూ అవుతున్న కొద్దీ మీకు నేనైతే చెప్తాను. ఫైనల్లీ దర్శనం కూడా హడావడి హడావడిగా అయిందండి. సో ఇదైతే కొత్తగా అక్కడ పెట్టారండి అమ్మవారిని. మనకి అసలు రియల్ టెంపుల్ అయితే పైన ఇంకా చాలా పైకి ఎక్కాలండి. కానీ అంటే నేను కూడా ఎప్పుడు చూడలేదు కదా, నాకు కూడా తెలీదు. మా హస్బెండ్ అయితే చెప్పారనమాట. సో ఎలానో చూడలేదు, హెల్త్ బాగోపోయినా కానీ ఎందుకు వచ్చానంటే మెయిన్ అసలు టెంపుల్ చూడలేదనే ఉద్దేశంతో వచ్చానన్నమాట. కానీ తీరా ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం జరిగిందంటే ఉల్టా పుల్టా అయిపోయింది మొత్తం కూడా. సో అమ్మవారి టెంపుల్ అయితే అక్కడ ఇంకా ఎక్స్ట్రాగా కడుతున్నారు అని చెప్పి, రీమోడలింగ్ అది ఏదో చేస్తున్నారని చెప్పి పైన అది క్లోజ్ చేసేసారనమాట.
కింద అమ్మవారిని అయితే పెట్టారు. పాదాలు అవి కూడా అక్కడే పెట్టారనమాట. సో దర్శనం అంతా కూడా అక్కడే చేసుకోమన్నారు. మాకు కరెక్ట్గా చెప్పాలంటే అమ్మవారి దర్శనంకి వెళ్ళాలని చాలా పెద్ద లైన్ ఉందండి. ఇంకా మేమేం చేసామంటే బయట నుండి దండం పెట్టేసుకొని అక్కడి నుంచే ఇంకా మేము కిందకైతే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ మా దర్శనం అది అంతా అయ్యేటప్పటికే దగ్గర 11:30 ఆ 12 అయిపోయిందండి. చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ మనకి తలుపులమ్మ తల్లి లోవర్ టెంపుల్కి కింద అయితే ఈ విధంగా ఉంటుందండి మొత్తం అంతా కూడా. ఇక్కడ మనం థ్రెడ్లని, అమ్మవారి ఫ్రేమ్స్ అని, ఇంక ఇవన్నీ కూడా ఇటు సైడ్ అయితే ఉన్నాయన్నమాట. సో మనకి ఏ టెంపుల్స్ దగ్గర అయినా ఇవన్నీ కామన్ కదా. చిన్నపిల్లల యొక్క ఆట బొమ్మలు, అన్ని టాయ్స్, బెలూన్స్, బాల్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇవేమీ కూడా మేము చూడలేదండి. ఇంక ఇంత టైం వేస్ట్ చేసుకుంటే మనకి ఇంకా ఎప్పటికి వంట అవుతుంది, ఎప్పటికి మనం తింటాం, ఎప్పటికి రిటర్న్ వెళ్తామని చెప్పి తొందర తొందరగా అయితే వచ్చేసామన్నమాట. ఫైనల్లీ ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్తో ఏ టైంకి వెళ్ళాలి ఏంటి అనేది అయితే మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంటి దగ్గర బయలుదేరినప్పుడే మాత్రం 4కి కానీ కొంచెం దగ్గరగా అయితే మాత్రం 5కి బయలుదేరి వెళ్ళిపోయారు అనుకోండి. మాకు కొంచెం ఎలానో దూరం కాబట్టి మేమైతే 4కే బయలుదేరాము. సో అందరూ వచ్చేటప్పటికి అలా గ్యాదర్ అయ్యేటప్పటికైతే 5 అయిపోయింది. అంటే వ్యాన్ మూవ్ అయ్యే టైంకి అయితే మాత్రం డెఫినెట్గా 5 అయిపోయింది. బయలుదేరేసాం, ఆన్ the వేలో ఉన్నామన్నమాట. అప్పుడు అలా వెళ్ళేటప్పుడే మనం అన్నీ కూడా మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా అంటే వంట సామాన్లు ఇవన్నీ కూడా పుల్లలు మ్యాక్సిమం అక్కడ ఉంటాయి, అవి మనం తీసుకోవచ్చు. కానీ తొందరగా వెళ్తే మనకి మంచి ప్లేస్ని అయితే మనం అక్కడ కుక్ చేసుకోవడానికి అంటే వాటర్ ఫెసిలిటీ అంతా దగ్గరగా ఉండేటట్టుగా మనం అందరం స్టే చేసేటట్టుగా మంచిగా మనం వెళ్ళి అక్కడ ముందుగా తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందని నాకు అర్థమైందనమాట. దర్శనం దగ్గర తొందర తొందరగా అయిపోయింది. అలానే ఇక్కడ మనం కుక్ చేసుకునే దగ్గర కూడా అంతగా ప్లేస్ కన్వీనియంట్గా లేదన్నమాట. సో మా వాళ్ళు అదే ఇబ్బంది పడ్డారు. అందరూ వచ్చి స్పీడ్ స్పీడ్గా ఆ టైంకే చిన్న చిన్న చినుకులు కూడా పడ్డాయండి. ఎంత ఫాస్ట్గా వంట చేశారంటే అంత ఫాస్ట్గా వంట చేశారనమాట. మధ్యలో చిన్న చినుకులు పడి కొంచెం డిస్టర్బ్ అయింది కానీ నెక్స్ట్ మళ్ళీ అది కూడా తగ్గిపోయిందండి. సో మీరేం చేస్తారంటే ముందుగా బయలుదేరి అన్ని సామాన్లు పట్టుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టెంపుల్కి వెళ్ళిపోయి దర్శనం చేసేసుకొని మొక్కేసుకొని వెంటనే మీరు కుకింగ్ స్పాట్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. అక్కడ వెంటనే కుక్ చేసేసుకొని భోజనాలు అయిపోయి కొంతసేపు ఎంజాయ్ చేసి మీరు రిటర్న్ అయినట్టయితే డెఫినెట్గా ఇంటికి అలసిపోకుండా అయితే వస్తారనమాట. లేదు అంటే మాత్రం మాలా చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. వంట అయ్యేటప్పటికే 2:30 అయిపోయింది. అందరి లంచ్ కంప్లీట్ అయ్యేటప్పటికి 3 are 3:30 అయిపోయిందనమాట. ఫైనలీ పిల్లలు, పెద్దలు అందరూ కూడా భోజనాలు అయిపోయి కూర్చున్నారండి. హ్యాపీగా కొంతసేపు రిలాక్స్ అయ్యారనమాట. ఈ విధంగా అయితే మా తలుపులమ్మ తల్లి లోవ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చిన్న పర్ఫార్మెన్స్ అనమాట. ఇలా కొంతసేపు అందరూ కూడా చిల్ అయ్యారండి. సో ఫైనల్లీ ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్ అయితే డ్రాఫ్ట్స్లో ఎన్ని రోజులు బట్టో వెయిట్ చేస్తున్న వ్లాగ్ అనమాట. సో ఏదో స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఇది ఇలా ఉండిపోయింది డ్రాఫ్ట్స్లో ఎడిట్ చేసి అని చెప్పి అయితే నేను పోస్ట్ చేసేస్తున్నాను. ఇకపై మంచి వ్లాగ్స్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. సో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ అయితే ఒక లైక్ ఇవ్వండి. అలానే మరెన్నో వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే నేను ప్రతిరోజు పెట్టిన వ్లాగ్స్ అన్నీ కూడా తప్పకుండా మీకైతే వచ్చేస్తుంటాయి. మీరైతే చూసేయచ్చు అనమాట. సో కీప్ సపోర్ట్ మీ, ఇలానే సపోర్ట్ చేయండి. సో ఇన్ని రోజులు బట్టి నేను కొంచెం గ్యాప్ ఇచ్చినా కానీ మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ అందరూ కూడా నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అక్క అని మెసేజ్ చేస్తూనే ఉన్నారు ఇన్స్టాలోని, యూట్యూబ్లోని కూడా. సో ఇకపై అటువంటిది అయితే జరగదని నేను మీకు మాటిస్తున్నాను అనమాట. సో డెఫినెట్గా నా రొటీన్, ఒక వర్కింగ్ ఉమెన్ రొటీన్ వ్లాగ్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి, ఒక వర్కింగ్ ఉమెన్ వ్లాగ్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి, ఎలా నా వర్క్ మేనేజ్మెంట్ అంతా కూడా నేను టైంకి మేనేజ్ చేసుకుంటూ కూడా నా వర్క్ చేసుకుంటూ కూడా పిల్లల్ని ఎలా చూసుకుంటాను అనేది డెఫినెట్గా నా వ్లాగ్స్లో అయితే చూపిస్తాను. Thanks for watching. Bye.